కళ్యాణమస్తు సంచిక కార్యక్రమానికి స్వాగతం. మన తొలి పూజలు అందుకునే వినాయకుడు మనకి పురుష రూపంగానే తెలుసు. గణపతికి వినాయకి అనే స్త్రీ రూపం ఉందనే విశేషం మనలో చాలామందికి తెలియదు. జనబాహుళ్యంలో ఈ ఆడరూప వినాయకుడి గురించి పెద్దగా ప్రచారంలో లేదు. కానీ అనేక పురాణాల్లో ఈ స్త్రీ రూప వినాయకుడి యొక్క ప్రస్తావన ఉన్నట్టుగా తెలుస్తోంది. మన దేశంలో కొన్ని ప్రముఖ దేవాలయాల్లో వినాయకుణ్ణి స్త్రీ రూపంలో కూడా కొలుస్తారు అనే విషయం చాలా ఆసక్తికరమైనటువంటిది. మనం ఏ శుభకార్యం ప్రారంభించినా తొట్టతొలుతగా గణపతి ప్రార్థన చేస్తాం. వినాయకి అనే పేరుతో కొలవబడేటువంటి ఆ స్త్రీరూప వినాయకుడు ఎక్కడెక్కడ కొలువై ఉన్నాడు, ఆ దేవాలయ విశేషాలు ఏమిటి, స్త్రీరూప Vinayaka ఆవిర్భావ నేపథ్యం ఏమిటి అనేటి అనేక ఆసక్తికరమైన అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును అందరితోనూ పంచుకోండి. మన ధర్మంలో మనం కొలిచే ప్రతి దేవుడికి సంబంధించి స్త్రీ పురుష రూపాల ప్రస్తావన కనిపిస్తుంది. స్త్రీ పురుష శక్తుల కలయికే సృష్టికి కారణంగా మనకు స్పష్టమవుతుంది. పురుష రూపాన్ని ఆధ్యాత్మిక వాస్తవానికి, స్త్రీ రూపాన్ని ఇహలోక వాస్తవానికి ప్రతీకలుగా భావిస్తారు. ఈ క్రమంలోనే శివుడికి శివాని, విష్ణువుకు వైష్ణవి, బ్రహ్మదేవుడికి బ్రాహ్మణి, ఇంద్రుడికి ఇంద్రాణి తదితర స్త్రీశక్తి రూపాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. వినాయకుడి స్త్రీశక్తి రూపమైన వినాయకి కూడా ఈ కోవలోనిదే. గణపత్యం అని పిలువబడే ముద్గల పురాణాన్ని అనుసరించి ముప్పై రెండు మంది గణపతులు ఉన్నారని, వాటిలో షోడశ గణపతులుగా పిలువబడే మొదటి పదహారు గణపతులు చాలా మహిమాన్వితమైనవని చెప్తారు. ఈ పదహారు గణపతులు కూడా పురుష రూపాలే. అయితే మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో వినాయకుణ్ణి స్త్రీ రూపంలో కూడా కొలుస్తారు అనే విశేషం చాలా ఆసక్తికరమైంది. స్త్రీ రూపంలో కొలువైన వినాయకుణ్ణి వినాయకిగా, వైనాయకిగా, విఘ్నేశ్వరిగా, గణేశినిగా, గణేశ్వరిగా ఆరాధిస్తారు. స్త్రీరూప వినాయకుడి గురించి జనబాహుళ్యంలో పెద్దగా ప్రచారంలో లేదు. కానీ అనేక పురాణాలలో వినాయకి ప్రస్తావన ఉందని చెప్తారు. ముద్గల పురాణం వినాయకుడి స్త్రీ రూపాన్ని ప్రజాదేవిగా పేర్కొంటుందని, కాశీని రక్షించడానికి శివుడు నియమించిన అనేక శక్తి రూపాల్లో విఘ్నేశ్వరి కూడా ఒకటని చెప్తారు.
దేవి పురాణం వినాయకుని శక్తి రూపమే వినాయకని చెప్తోందని, విష్ణు ధర్మోత్తర పురాణం, మత్స్య పురాణాలలో కూడా స్త్రీరూప వినాయకుడి ప్రస్తావన ఉందని సమాచారం. కొన్ని కథనాల ప్రకారం వినాయకుని తొమ్మిది మాతృకల్లో ఒకటిగాను, మరికొన్ని కథనాల ప్రకారం అరవై నాలుగు మంది యోగినిల్లో ఒకటిగాను స్త్రీరూప వినాయకుడిని గుర్తిస్తారు. మన దేశంలో స్త్రీరూప వినాయకుడు వినాయకిగా విగ్రహ రూపంలో కొలువై పూజలందుకుంటున్న ప్రాంతాల్లో అత్యంత ప్రముఖమైనది మధ్యప్రదేశ్లోని నర్మదా నదీ తీరంలోని బేడాఘాట్ దగ్గర చౌసట్ యోగిని దేవాలయం. పదో శతాబ్దానికి చెందిన ఈ ఆలయంలోని ఏనుగుముఖం కలిగిన గణేశ్వరిని శ్రీఅంజనిగా కొలుస్తారు. దక్షిణ భారతదేశంలో మధుర మీనాక్షి ఆలయ ప్రాంగణంలోని చొక్కనాథుని సన్నిధికి ప్రక్కనే ఒక స్తూపంలో నిలుచున్న భంగిమలో వినాయకి భక్తులకు దర్శనమిస్తుంది. ఈ వినాయకిని వ్యాఘ్రపాద వినాయకిగా పిలుస్తారు. తలభాగం ఏనుగు తలలా, మెడ నుంచి నడుము వరకు స్త్రీమూర్తిలా, నడుము నుంచి పాదాల వరకు వ్యాఘ్రము అంటే పులి రూపంలో ఉంటుంది కాబట్టి ఈ రూపాన్ని వ్యాఘ్రపాద Ganapati అని పిలుస్తారు. శైవక్షేత్రమైన చిదంబర ఆలయంలో కూడా వ్యాఘ్రపాద వినాయకిని మనం చూడవచ్చు. భువనేశ్వర్ సమీపంలోని హీరాపూర్లో అరవై నాలుగు యోగినుల దేవాలయంలో కూడా Vinayaka విగ్రహాన్ని చూడవచ్చు. కేరళ రాష్ట్రంలో అలప్పుజా జిల్లాలోని చెరియనాడ్లో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో పదకొండవ శతాబ్దానికి చెందిన అరుదైన చెక్క Vinayaka శిల్పం ఉంది. కేరళలోని సుచీంద్రంలోని తనుమాలయ స్వామి ఆలయంలో సుఖాసన భంగిమలో చెక్కబడి ఉన్న Vinayaka రూపాన్ని విఘ్నేశ్వరి, వల్లభ గణేశిని అని కూడా పిలుస్తారు. హిందూ సంప్రదాయంతో పాటు బౌద్ధ, జైన సాహిత్యాల్లో కూడా ఈ Vinayaka ప్రస్తావన ఉంది. ఇండోనేషియాలోని బాలీలో గజేంద్రి పేరుతో పూజలందుకుంటోంది వినాయకి. కళలకు, శాస్త్రాలకు, బుద్ధికి, జ్ఞానానికి అధిపతిగా భావించే ఆ వినాయకి ఆశీస్సులు మనందరికీ మెండుగా ఉండాలని కోరుకుందాం.
ఇవి వినాయకికి సంబంధించిన అరుదైన విశేషాలు. అవకాశం వచ్చినప్పుడు మనం ఆయా దేవాలయాలు సందర్శించినప్పుడు ప్రధాన దేవాలయాలతో పాటు అరుదైన ఈ దేవతామూర్తి, సర్వశక్తి స్వరూపిణి అయినటువంటి వినాయకి ఆశీస్సులు కూడా పొందే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. ఈ వీడియో లింకును అందరితోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కళ్యాణమస్తు.